మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
లక్ష్మి గారు, ఇప్పుడు విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి లక్ష్మీ గణపతి హోమం చేసినప్పుడు, లక్ష్మీ గణపతి హోమం చేసిన ఆ లక్ష్మీ గణపతి అన్న లక్ష్మీదేవి, విష్ణుమూర్తి భార్య అనే లక్ష్మీదేవి ఇద్దరు ఒకటేనా అండి?
విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి, గణపతి యొక్క లక్ష్మీ గణపతిలో ఉన్న ఆ లక్ష్మీదేవి ఒకటేనా అని అంటున్నారు. ఈ లక్ష్మి వేరు, ఆ లక్ష్మి వేరు. విష్ణుమూర్తి భార్య లక్ష్మి వేరు. అదే గణపతికి ఉన్నటువంటి లక్ష్మీ గణపతిలో ఉన్న లక్ష్మి ఆ లక్ష్మి వేరు. లక్షణ శక్తి లక్ష్మి, లక్షణ శక్తి లక్ష్మి అంటే ఏ దేవీ దేవతలకైనా కూడాను శక్తి, ఆ శక్తి ఏదుందో ఆ శక్తే అమ్మవారు. ఇప్పుడు ఉదాహరణకి మనం గణపతి తీసుకుంటున్నాం, లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాం. గణపతి శక్తి ఎవరు అంటే లక్ష్మి, ఆ శక్తి అన్నమాట. అంటే అది మంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. ఆ మంత్రశాస్త్రం ప్రకారంగా ఏవైతే ఏ మనం పూజిస్తున్నామో దేవీ దేవతలు, ఆ దేవీ దేవతల యొక్క శక్తి అన్నమాట. ఆ శక్తి అమ్మవారు, ఆ అమ్మవారు ఈ లక్ష్మీదేవి. అంటే లక్షణ శక్తి ఏదైతే ఉందో అది లక్ష్మిగా మనం పరిగణలోకి తీసుకోవాలి. విష్ణుమూర్తి పక్కన ఉన్నటువంటి భార్య లక్ష్మి వేరు, గణపతి దగ్గర ఉన్నటువంటి గణపతికి ఉన్నటువంటిది ఏంటి శక్తి, ఆ శక్తి ఇది తంత్రశాస్త్రంలో కూడా ఉంటుంది. ఈ తంత్రశాస్త్రం ప్రకారంగా చెప్పేటటువంటిది. కాబట్టి ఈ లక్ష్మి వేరు, ఆ లక్ష్మి వేరు. ఏ దేవీ దేవతలకైనా కానీ అంతే. ఆ లక్షణ శక్తి లక్ష్మి అనుకున్నాం కదా, ఈ లక్ష్మి గౌరీయే శక్తి. ఈ లక్ష్మి, ఈ శక్తి ఎవరంటే గౌరీ శక్తి, ఆ శక్తి లక్ష్మి, అట్లా చెప్తూ ఉంటారన్నమాట. ఇదంతా కూడాను మంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రానికి సంబంధించినటువంటి నిగూఢమైనటువంటి రహస్యాలతో మంత్రాలతో కూడుకున్నటువంటిది ఇది. అంటే మనము లౌకికంగా మనం తెలుసుకోవాలి అని అంటే కనుక అది ఒక అమ్మవారి యొక్క శక్తి. కాబట్టి గణపతి దగ్గర పక్కనున్నటువంటి లక్ష్మి ఎవరంటే విష్ణుమూర్తి పక్కనున్నటువంటి లక్ష్మి కాదు, ఈ శక్తి వేరు శక్తి.